సాధించి సంవత్సరం తర్వాత మనం అందరం ఇక్కడ కలుసుకుంటున్నా విజయోవాసంతో ఈరోజు కడప నియోజకవర్గం మినీ మహానాడు కార్యక్రమాన్ని పురస్కరించుకొని ముఖ్య అతిథిగా గారి శ్రీనివాస్ రెడ్డి గారికి పోలీస్ బ్యూరో మెంబరు కడప పార్లమెంట్ ప్రెసిడెంట్ గారికి అలాగనే జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ ీద రవిచంద్ర గారికి అలాగనే రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎన్ గోవర్ధన్ రెడ్డి గారికి ఎస్ గోవర్ధన్ రెడ్డి గారికి అలాగనే కార్యనిర్వాహక కార్యదర్శి బాలిశెట్టి హరిప్రసాద్ రెడ్డి గారికి రాష్ట్ర కార్యదర్శి దుర్గా ప్రసాద్ గారికి రామ్ ప్రసాద్ నువ్వు ఇంటి కొట్టాలి కదా అలాగనే తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గ అబ్జర్వర్ పత్తిపాటి కుసం కిర్మార్ గారికి వేదిక మీద ఉన్న పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కడప నియోజకవర్గ ప్రతి ఒక్క కార్యకర్త తరపు నుంచి ఈ సమావేశానికి వచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు అనేక సమస్యలు కష్టాలు నష్టాలు బెదిరింపులు బ్లాక్ మెయిలింగ్లు ఎక్స్టార్షన్స్ అవమానాలు అవహేళనలో మనము ఈ యొక్క ఎలక్షన్స్ పోకముందు అనుభవించినాము అందులో నుంచే మన కసి మొదలైంది కరెక్టా కాదా దాదాపు ఇరవై సంవత్సరం ఇరవై సంవత్సరాల నుంచి కొంతమంది కబంద హస్తాలలో ఈ యొక్క కడప నియోజకవర్గం కడప నియోజకవర్గం హస్తగతమయ్యి ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త వచ్చినా వాళ్ళ మీద కేసులు పెట్టి కేసులు బనాయించి వాళ్ళని వేధింపులు గురి చేసి వాళ్ళను నష్టాలకు కష్టాలకి ఎంతో అవమానాలకి గురి చేసి ఈరోజు వాళ్ళందరూ తెరమరుగైనారు దీనికి కారణం ఏంటంటే మనతో పాటి మన మధ్యన ఉన్న ఒకరిద్దరు కుతంత్రులు కూడా మనకు ద్రోహం చేస్తున్నారని మన అందరికీ తెలుసు మన కండువా కప్పుకున్నారు రాత్రి పూటపై ఆ పార్టీ వాళ్ళతో ఎమ్మెల్యే ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యేలతో ఆ పార్టీ నాయకులతో అండర్ గ్రౌండ్ అగ్రిమెంట్స్ చేసుకొని మనకు ఎక్స్పీరియన్స్ ని వాళ్ళ యొక్క అనుభవాన్ని ముందుకు తీసుకెళ్లి వాళ్ళని కలుపుకొని వాళ్ళ సలహాలతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈరోజు ఎవరు ఏ సహాయం కోసం వచ్చినా సీనియర్ నాయకులు కానీ అన్ని వేళల మన కార్యకర్తల కోసం అందుబాటులో ఉన్నాం వాళ్ళకు సపోర్ట్ చేసి మనం ముందుకెళ్తున్నాం మనం కలిసి కడప అభివృద్ధి కోసము కట్టుబడి ఉన్నాం మనందరికీ ఏ రోజున ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే డివిజన్ లో తిరగడం జరిగిందా ఏ ఎంఎల్ఏ అయినా ఇక్కడ ఉన్న మురికి నీటి వ్యవస్థను బాగు చేయాలా ఇక్కడ పరిసరాలను బాగు చేయాలా మన కడపను బాగు చేసుకోవాలని చెప్పేసి ఒక్కొక్కరు మాట్లాడతారు మేము పదేళ్ళ నుంచి ఉన్నాం మేము జిల్లా పరిచేమెల్గా పని చేసినాం మేము పదేళ్ళ ఎంఎల్ఏ ఉన్నాం మేము పదేళ్ళ పరిష్కరించుకుంటా ప్రజలకు సేవ చేస్తున్నారు ఇది కొత్త శకం అంటే కొత్త సాంప్రదం ప్రజల సమస్యలకు సంబంధించిన సమస్యల్లో మనం వాళ్ళకు కూడా సాయం చేద్దాం ఇక్కడ మనం గెలిసామంటే ప్రజల కోసం గెలిచాము పార్టీల కోసం గెలవలేదు అలాగనే మనం అందరం కలిసి తెలుగుదేశం అని గొప్పగా చాటుకొని తెలుగుదేశం యొక్క గౌరవాన్ని ముందుకు తీసుకుపోతూ ఈ కడప నియోజకవర్గంలోని ప్రజలకు సాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను అంతదే కాకుండా మనకు కడప నియోజకవర్గానికి ఉన్న మొత్తం ఎక్కువ బలం ఏంటంటే మన జిల్లా పార్టీ అధ్యక్షులు పోలవర బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి అన్న ఆయన మనకు చాలా సపోర్ట్ చేస్తూ మన వెనక ఉంటూ మనకు గైడ్ చేస్తూ మనం ఏ విధంగా పోవాలని మనందరికీ మనందరికి ఎవరు ఏమి మాట్లాడినా ఎవరు ఏమి రాసుకున్నా కడప అభివృద్ధిలో డెఫినెట్గా పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల ప్రకారము తెలుగుదేశం పార్టీ ఆలో ఆశయాల ప్రకారము ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్ గారి ఆశయాల ప్రకారము మీ అందరి యొక్క ఆశయాల ప్రకారం పనిచేయడం జరుగుతుంది అందులో ఏ విధమైన پانی అందుబాటులో ఉన్నారు డివిజన్ అందుబాటులో ఉన్నారు మాకు సమస్యలు రాగానే వెంటనే మా సమస్యలను సంబంధిత వ్యక్తుల దగ్గర తీసుకుపోయి పరిష్కార దిశగా పనిచేస్తున్నారు అలాగనే కడప వర్గంలో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా అంతే ముందు ముందుకు పోతున్నాయి సీరియస్ గా మనం అందరం కలిసి ఒక ప్రామిస్ చేసినాం ఏం చేసాం పాలకులు పదే పదే టెంకాయలు కుదరక ఆ బ్రిడ్జుల్ వదిలేశారు శ్రీనివాస్ శ్రీనివాసు ఉండడం వల్ల ఆ బ్రిడ్జులు క్యాన్సిల్ అయిపోయినా కూడా వాటి మళ్ళా సాధించుకొని వచ్చి మన ప్రజలకు బ్రిడ్జులు కట్టి మన ప్రజల సేవలో వాసన కూడా అంతే ఎక్కువ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మీ అందరికి తెలుసు మీ అందరికంటే చిన్నామని నేను మీ అందరి సలహాలతోనే పని చేయగలుగుతాను మీ అందరి సపోర్ట్తోనే పని చేయగలుగుతాను కాబట్టి ఎప్పుడు నాకు ఏ అవసరం వచ్చినా మీ అందరు నాకు అందుబాటులో ఉండాలని ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ప్రజల సమస్యల పరిష్కార దిశలో మీ అందరూ లేకుండా నేను ఏ పని చేయలేదు మరొకసారి తెలియజేసుకుంటున్నాను దాంతో పాటే పార్టీ ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడికి ఆర్థికంగా న్యాయపరంగా సామాజిక పరంగా అండగా ఉంటదని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన పెద్దలు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను